మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కాటాయపాలెం గ్రామ శివారు కస్నా తాండాలో వ్యవసాయ బావుల వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్ జంపర్ కాలిపోయి పదహైదు రోజులు దాటుతున్నా పట్టించుకోని విద్యుత్ అధికారులు. ఈ సందర్భంగా తాండా రైతులు సంయుక్తంగా మాట్లాడుతూ బావుల వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్ యొక్క జంపర్ కాలిపోవడంతో బావులకు కరెంటు లేకపోవడంతో బావుల చుట్టుపక్కల ఉన్న పొలాలలో ఇరవై ఐదు వేల రూపాయల విత్తనపు వడ్లు నార్లు పోయడంతో అట్టి నారు విద్యుత్ సరఫరా లేకపోవడంతో నీరు అందక నార్లు ఎండిపోవడం జరిగింది.
ఈ విషయంపై విద్యుత్ శాఖ అధికారి లైన్మెన్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోవడమే కాకుండా స్థానిక లైన్మెన్ పొంతనలేని సమాధానం చెబుతూ దాటవేత ధోరణి అవలంబిస్తున్నాడు. ఇప్పటికైనా సంబంధిత విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు స్పందించి ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉన్న జంపర్ కనెక్షన్ ఏర్పాటు చేసి మాకు విద్యుత్ సరఫరా జరిగే విధంగా చర్యలు చేపట్టాలని, అదేవిధంగా విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న లైన్మెన్ పై తగు చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, తండవాసులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మాది తొర్రూరు మండలం కండేపాలెం గ్రామం కసినాతండ సార్. ఆ లైన్ మ్యాన్ శ్రీకాంత్ మమ్మల్ని అసలు కేర్ చేస్తలేడు సార్. ఇరవై బస్తాల ఒడ్లు పోతే ఎండిపోయినాయి. ఏటికి పది పన్నెండు రోజులు సార్. ఇగో జంపర్ కాలిపోయింది సార్. అక్కడ ఒక డీబీ కాలిపోయింది. మొత్తం ఆగం ఆగం చేస్తాడు, వస్తలేడు సార్. డీబీ తిప్పలబడి అడుక్కోవచ్చు. ఆ డీబీ మళ్ళీ తెచ్చినా కూడా మొన్న డీబీ కాలిపోయినా కూడా ఎక్కడ ఉన్నదో అక్కడ పోయి తెచ్చుకోపోను అంటాడు. అసలు రాడు, పని చేసేటోళ్ళని తోలడు సార్. మళ్ళీ మేమంతా ఇది సార్ ఇరవై మూడు వేల రూపాయలు పెట్టి తెచ్చినాం సార్ ఒడ్లు. ఇగో సార్ రిసిప్ట్. ఆ రిసిప్ట్ తీసుకోపోయి మరి ఏం చేయాలి, మేము కలెక్టర్కి చెప్పాలా, ఏం చెప్పాలో సార్. మేము చచ్చిపోతున్నాం, నార్మల్ అన్నీ ఎండిపోయినాయి, మేము రైతులు బతకట్లేదు సార్. ఆయన వస్తలేడు, పని చేస్తలేడు, కింద ఉన్న వాళ్ళని కూడా తోలుతలేడు. మళ్ళా మేము పోయి అడిగితే అంటాడు కదా, నాకు ఏం వద్దు, మీరు ఎవరి దగ్గర ఏం చేసుకుంటారో చేసుకోపోమని అంటాడు. మరి ఇంకేంది సార్, వడ్లన్నీ ఎండిపోయి మొలకంతా ఎండిపోయింది అంటే అట్లా రాడు, ఎవరిని తోలడు, పని చేయడు. అక్కడ ఒక డీబీ కాలిపోయింది, ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ మీద జంపర్ కాలి వాటికి పన్నెండు పదమూడు రోజులు మొత్తం నార్మల్ ఎండిపోయి ఇరవై సంచుల ఒడ్లు, ఒక్కొక్క సంచి ఇరవై ఐదు కేజీలు ఉంటాయి. ఒక్కొక్క సంచి రేటు సార్ పదకొండు వందల యాభై రూపాయలు. ఇట్లా మేము రైతులను ఆగం చేస్తాడు సార్, వస్తలేడు. ఆయన ఒక ఆఫీసరు, మేము రైతులం, మా రైతులను పాడు చేస్తాడు సార్, మమ్మల్ని బతకనిస్తలేడు, అసలు ఏం చేస్తలేడు సార్. ట్రాన్స్ఫార్మర్ తెచ్చుకుంటారు మీరు, ఇది చేస్తారు అని వచ్చి పెట్టుడు లేదు, ఏం లేదు. మమ్మల్ని ఏం చేస్తాడు ఆయన, అసలు ఒక్కసారి కూడా చూడలేదు. కింద వాళ్ళని తోలాడు, ఆయన రాడు, ఎవరితో పని చేయండి అంటే చేయించనంటాడు, మీ ఇష్టం తెచ్చుకోమంటాడు. తెచ్చుకున్నాక మమ్మల్ని ఆగం చేస్తాడు ఆయన. అసలు ఆయన మాకైనా పాలోడు, ఆయన ఒక ఆఫీసర్, మేము ఒక రైతులం, బతికేటోళ్ళం. ఈ గవర్నమెంట్ ఆయనకి ఏమైనా ఇట్లా అంటాందా సార్, మమ్మల్ని ఆగం చేస్తాడు. మరి మేము కలెక్టర్ గారికి చెప్పాలా, లేకపోతే ఇంకా వేడికి వేయికి డీకి చెప్పాలా, ఎవరికి చెప్పాలన్నా కూడా మీరు చెప్పుకోరని ఒక పంతొమ్మిది మీద వచ్చి మమ్మల్ని న్యాయం చేయాలి సార్. మీరు ఆయన అన్యాయం చేస్తాడు శ్రీకాంత్, మరి ఎందుకో మరి ఆయన ఒక ఇలమ బిడ్డాయి, మరి నేను ఇంకా ఇది చేయాలని అనుకుంటాను, మరి ఏందో మమ్మల్ని అయితే అర్థం తెలియదు సార్. ఆయన గురించి మమ్మల్ని న్యాయం చేయాలి సార్. మా ఒడ్లు ఇరవై ముప్పై నలభై వేల ఒడ్లు మళ్ళీ తెచ్చిపోయాలి సార్. ఇప్పుడు రైతులం పొలం ఎట్లా నాటేసుకోవాలి అనేది మీ యొక్క అందరికీ కోరుతాను సార్, న్యాయం చేయాలి సార్.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం సార్, మాది కంటేపాలెం కసనాతండ. నా పేరు భానోత్ భాస్కర్ సార్. మా ట్రాన్స్ఫారం గాలి వాటికి ఐదు ఆరు రోజులు అవుతుంది sir. Single phase transformer. Line man సార్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించాడు సార్. ఒకరోజు ఇంటికి పోయినా సార్, మార్నింగ్ ఇంటికి పోతే నేను మీరు ట్రాన్స్ఫారం ఏడ తెచ్చిర్రో ఆడనే పోయిరబ్బా, ఈ ట్రాన్స్ఫారం నా వల్ల కాదు, అక్కడనే పోయి తెచ్చుకోరంటే మేము ఏ సార్లు బదిలాడి రిక్వెస్ట్ చేసి ట్రాన్స్ఫారం తెచ్చుకున్నాం సార్. తెచ్చుకున్నాక నేను పలానా వ్యక్తిని పంపిస్తా ఎక్కిస్తారు అన్నాడు సార్. ఆ వ్యక్తి దగ్గరికి పోయి ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే నీకు ఎవరు పంపించిరబ్బా, నీ ఇష్టం, రేపు ఎక్కి తప్పు అంటే ఇంకో త్రీ పీస్ ట్రాన్స్ఫారం జంపర్ కాలింది సార్. జంప జంపర్ కాలింది. ఆ జంపర్ చుట్టిస్తే నార్మల్గా నీళ్ళు పెట్టుకుంటా అంటే స్పందించడు. ఎట్లా పడితే అట్నే మాట్లా మాట్లాడతాడు సార్. ఎట్లా పడితే అట్నే మాట్లాడతాడు, ఎట్లా పడితే అట్నే మాట్లాడతాడు సార్. అది మీ ఇష్టం, నువ్వు ట్రాన్స్ఫారం ఎడ తెచ్చుకున్నావో నీ ఇష్టం, ఆ జంపర్ రేపు చుడతా, మలకలు ఎడితేనే సార్ అన్న కూడా స్పందించాలి. నీ మోటారు పది ఆఫీసర్లది, నా మోటార్ పది ఆఫీసర్లదా ఐదు ఆఫీసర్లదా.
జంపర్ కలపడం వల్ల లైన్ మ్యాన్ ఆ జంపర్ కలపక వరకు ఇగో ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల నారు మొత్తం ఎండిపోయింది సార్. ఇప్పుడు ఎట్లా బతకాలి సార్? మాకు గవర్నమెంట్ భరిస్తుందా లేకపోతే లైన్ మ్యాన్ భరిస్తారా సార్? మేము రైతులం అన్యాయం అయిపోతున్నాం సార్. ఆయన శ్రీకాంత్ ఒకటి ఆగం చేస్తాడు సార్ మమ్మల్ని. ఆ కరెంటు వల్ల ఆ జంపర్ కలపకపోయే వరకు ఎవరిని పని వాళ్ళని కూడా తోలక ఆయన ఇది చేసి పెద్ద ఇది చేస్తాడు సార్. మాకు పాలోళ్ళు లెక్క చేసి మమ్మల్ని ఇది చేస్తాడు సార్. అంత ఆగమైపోయింది సార్. రైతులు ఇగో మొత్తం ఆగమైపోయింది ఆ జంపర్ వల్ల. న్యాయం చేయాలి సార్ అని కోరుతున్నాం సార్.